హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ బెల్లం గవ్వలండి. ఈ బెల్లం గవ్వల్ని మనం పాకం పట్టే పని లేకుండా చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం బెల్లం పాకం పట్టకుండానే ఇవి వండుకుంటున్నాం కాబట్టి ఎక్కువ తీపి కూడా ఉండవండి. ఎవరైనా భయపడకుండా తినొచ్చు, ఎందుకంటే ఇవి మనం బెల్లంతో చేసాం కాబట్టి. ఇవి షుగర్ ఉన్న వాళ్ళైనా కూడా ఏ డౌట్ లేకుండా తినొచ్చండి. మీ అందరికీ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను 1 కప్ గోధుమ పిండిని తీసుకున్నాను. మనం ఇది ఆడించుకున్న పిండి అయినా పర్వాలేదు, ప్యాకెట్ పిండి అయినా పర్వాలేదు, ఏదైనా పర్ఫెక్ట్గానే వస్తాయి. తర్వాత నేను అదే కప్తో హాఫ్ కప్కి కొంచెం తక్కువగా బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. మీకు కొంచెం స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి నేను 1 కప్ గోధుమ పిండిని వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ గోధుమ రవ్వని, అదే ఉప్మా రవ్వని వేసుకుంటున్నానండి. ఈ ఉప్మా రవ్వ వేసుకోవటం వల్ల మనకి కొంచెం క్రంచీగా వస్తాయి అన్నమాట. అలాగే కొద్దిగా చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలి ఏదైనా స్వీట్ చేసుకునేటప్పుడు, అప్పుడు టేస్ట్ అనేది మనకు బాగుంటుంది. అదంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకుని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని హీట్ చేసుకోవాలి. ఇది బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా నురుగులు వచ్చేలాగా హీట్ అవ్వాలండి, అప్పుడే మనకి గుల్లగా వస్తాయి గవ్వలు అనేవి. ఈ నెయ్యి అంతా కూడా ఈ పిండికి కలిసేటట్టు మనం మిక్స్ చేసుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ గరిటెతోనే కలుపుకోండి, లేకపోతే చెయ్యి కాలుతుంది. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మనం చేతితో కలుపుకుంటే మొత్తం అంతా మిక్స్ అవుతుంది. నెయ్యి అంతా ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం పిండి అంతటికి పట్టేలాగా మనం చేతితో మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా మిక్స్ అయిన తర్వాత మనం ఆ పిండిని ఇలా చేతితో ముద్దలా చేస్తే గట్టిగా ముద్దలాగా అవ్వాలండి. అప్పుడే మనకి ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనం ఈ నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం బెల్లం వేసుకొని అదే కప్పుతో హాఫ్ కప్కి కొంచెం ఎక్కువగా వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకుని బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలండి. అదే కనుక మనం ఈ బెల్లం ప్లేస్లో షుగర్ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. షుగర్ పౌడర్ అయితే కనుక డైరెక్ట్గా పౌడర్నే మనం పిండిలో యాడ్ చేసేసుకోవచ్చు. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత మనం ఈ పిండిలోకి యాడ్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకుంటే మనకు బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే కనుక ఆ స్ట్రెయినర్లోకి వచ్చేస్తాయండి. ఈ వాటర్ అంతా కూడా ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ మనం పిండిని మిక్స్ చేసుకోవాలి.
చెయ్యి కాలుతుందండి, చెయ్యి పెట్టొద్దు, ఎందుకంటే చాలా వేడిగా ఉన్నది కదా బెల్లం వాటరు. ఇలా గరిటెతోటే కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ పోసుకుంటున్నానండి, నాకు కొంచెం పడుతుంది కాబట్టి. ఇంచుమించుగా వాటర్ అంతా పట్టేస్తుందండి, ఎందుకంటే కొంచెం కొంచెంగా పోసుకుంటే కొంచెం ఎక్కువైనా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా. కరెక్ట్గా పోసుకుని వాటర్ని కలుపుకుంటే మనకి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఇలా మొత్తం అంతా మిక్స్ అయిన తర్వాత మనం చేతితో కలుపుకోవాలి. గరిటెకున్న పిండంతా తీసేసి ఇప్పుడు మనం చేతితో కలుపుకుందామండి. ఇది బెల్లం వేయటం వల్ల గోధుమ పిండిలో చాక్లెట్లా ఉందండి. చూస్తే ఇది తినాలని అనిపిస్తుంది, తిన్నా కూడా బాగుంటుందండి. ఎందుకంటే మనం బెల్లం వాటర్ వేడిగా ఉంది కదా, పిండి అంతా ఉక్కిపోయి మనకి చలిమిడిలాగా కొంచెం టేస్ట్ అనేది వస్తుంది అనమాట. బాగా మదాయిస్తూ పిండిని మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. హీట్గా ఉన్నప్పుడు మాత్రం కలుపుకోవద్దండి, చెయ్యి కాలే ఛాన్స్ ఉంటుందన్నమాట. పిండి వేడిగా ఉన్నప్పుడు మనకి ఇది పలుచగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, చల్లారిన తర్వాత బిగిసిపోతుందండి. భయపడాల్సిన పనేం లేదు, ఎందుకంటే ఇది చల్లారే కొద్దీ మనకి గట్టిపడిపోతుందండి. గోధుమ పిండి కాబట్టి కొంచెం గట్టిగానే అవుతుంది. నాకైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే కలిసిందండి. చూసారు కదా, ఇలాగ గట్టిగా ముద్దలు చపాతీ ముద్దలాగా ఉంటే సరిపోతుందన్నమాట. ఈ పిండి ముద్దని 10 నిమిషాలు మూత పెట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలు అన్నీ కూడా ఒకేసారి చేసేసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుంటే మనకి గవ్వలన్నీ ఒకేసారి చేసేసుకోవచ్చండి. ఇవి ఎవరైనా చేసేయచ్చండి, చిన్నపిల్లలైనా కూడా చేసేయచ్చు. చాలా ఇష్టపడతారు పిల్లల్ని, ఇలా రౌండ్ బాల్స్లా చేయమంటే చేసేస్తారు. అలాగే గవ్వలు చెక్కిచ్చి మనం పిల్లలకి ఎలా చేయాలో చూపించామంటే వాళ్ళు చక్కగా చేసేస్తారు. ఇలా అన్నీ కూడా రౌండ్గా బాల్స్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్నగానే చేసుకోండి ఉండలు. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఆ కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ Freedom rice bran oil use చేస్తున్నానండి. ఈ రైస్ బ్రాన్ ఆయిల్తో మనకి పిండి వంటలు వండుకుంటే మనకి దగ్గు కానీ అలాంటివి ఏమీ లేకుండా ఎన్ని తిన్నా కూడా బాగుంటాయి. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. తర్వాత నేను గవ్వల చెక్క తీసుకుని దానికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత నేను చూపిస్తున్నాను చూసారా, అక్కడ ఒక పిండి ముద్దను పెట్టుకుని ఇలా వేలుతో ప్రెస్ చేస్తూ చేస్తే కనుక గవ్వలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. చూసారు కదా, చాలా బాగా వస్తున్నాయి కదా గవ్వలు. ఇవి పిల్లలైనా కూడా చాలా సరదాగా చేస్తారు, అందుకనే నేను చెప్పానండి పిల్లలు కూడా ఇష్టపడుతూ ఎంజాయ్ చేస్తూ చేస్తారని చెప్పి. మనకే చేసే కొద్దీ ఇంకా ఇంకా ఇలా చేతితో ఇలా చేయాలనిపిస్తుంది, గవ్వలు సరదాగా అనిపిస్తుంది కదా. ఇంకా పిల్లలకి ఎందుకు సరదాగా అనిపించదు చెప్పండి. గవ్వలన్నీ కూడా ఒకేసారి చేసి పెట్టేసుకుంటే ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని గవ్వలన్నీ కూడా ఈ ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత మనం స్లోగా గరిటతో కలపాలండి ఒకసారి కిందకి పైకిని. తర్వాత ఈ గవ్వలన్నీ కూడా ఫ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే త్వరగా కలర్ వచ్చేస్తుంది, లోపల వేగకుండా మెత్తగా ఉంటాయి అన్నమాట. మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి త్వరగా కలర్ వచ్చేసినట్టుగా అనిపిస్తుందండి, కానీ కొంచెం కలర్ కొంచెం రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను, కలర్ అనేది ఇలాగ గోల్డ్ కలర్లోకి రావాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు అనమాట. మనం పంచదారతో కనుక చేసుకున్నామంటే అవి కొంచెం తెల్లగా ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువసేపే ఫ్రై చేసుకుంటాము. అదే కనుక బెల్లంతో చేసిన గవ్వలు కాబట్టి మనకి త్వరగా ఫ్రై అయిపోయినట్టు అనిపిస్తాయండి. చూసుకుని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిగిలినవి కూడా ఇలాగే ఫ్రై చేసేసుకోవాలండి. అన్నీ కూడా ఇదే విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకి త్వరగా వేగిపోతాయి అన్నమాట, మాడిపోతాయి. తర్వాత మనకి లోపల వేగకుండా ఫ్రై అయిపోతాయి. అన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకుని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలన్నమాట. ఈ పిండి వంట అనేది చాలా స్పీడ్గా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా కూడా ఎవరైనా చేసేసుకోవచ్చండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి ఇలా స్నాక్గా కూడా చేసి పెట్టవచ్చండి. పిల్లలే కాదు పెద్దలైనా కూడా ఇష్టంగా తింటారు. లైట్గా స్వీట్ ఉంటుంది. అదే మనం పాకం పట్టామంటే పాకం అనేది ఎక్కువ పట్టేసి మనకి చాలా తీయగా ఉంటాయండి. మనం ఇలా పిండిలోనే బెల్లం కలిపేసుకున్నామంటే లైట్గా స్వీట్ ఉంటుంది, అలాగే కమ్మగా కూడా ఉంటాయి అన్నమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. నేను చెప్పే పద్ధతి కూడా మీకు క్లియర్గా అర్థమైందని కూడా అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే కనుక ఈ రెసిపీని అందరూ ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియోని చూసి ప్రతి ఒక్కరు కూడా నా వీడియోని లైక్ చేసినందుకు ప్రతి సబ్స్క్రైబర్కి thanks అండి. Thank you so much.